హాయ్ అండి, ఈరోజు మీకోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథ పేరు మాతృత్వం, ఓ భార్య మనోవేదన. కథలోకి వెళ్ళిపోదామా? కథ నచ్చితే మాత్రం లైక్ చేసేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఏమ్మా డాక్టర్ గారు ఏమన్నారు అంటూ హాస్పిటల్ నుంచి వచ్చిన కోడలితో వ్యంగ్యంగా అడిగారు అరుణ గారు. అది అత్తయ్య, ఇద్దరం హెల్తీగా ఉన్నాము, మెడిసిన్స్ మూడు నెలలు వాడమని చెప్పారు అనుకున్నా ఇదే జవాబు మళ్ళీ వింటానని. వెళ్ళిన ప్రతి హాస్పిటల్ డాక్టర్ ఇదే మాట అంటున్నారు, కానీ ఫలితం మాత్రం శూన్యం. సౌమ్య కాస్త చిన్నబుచ్చుకుంది. అది గమనించిన కిరణ్, అమ్మా డాక్టర్ చెప్పిందే కదా మేము చెప్తున్నాం, నువ్వు ఇలా వెటకారంగా మాట్లాడడం ఏమాత్రం నచ్చడం లేదు. ఇంకేమి చేయమంటావు నువ్వే చెప్పు కిరణ్. పెళ్ళై నాలుగేళ్లైనా ఎటువంటి శుభవార్త మీరు చెప్పడం లేదు. మీతో పాటు వెళ్ళి నీ ఫ్రెండ్ వర్ధన్ గారికి ఓ కొడుకు, పక్కింటి సరోజ గారి అబ్బాయికి పెళ్ళై ఏడాది గడిచిందో లేదో వారికి కూడా కవలలు పుట్టారు. కానీ మన ఇంట్లో ఆ ప్రశ్నకు సమాధానం మాత్రం దొరకడం లేదు. బయటకు వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఎక్కడ మనవడు మనవరాల గురించి అడుగుతారని. వారికి సమాధానం చెప్పలేక ఇంట్లోనే ఉంటున్నాను. నా తలరాతలో రాసి పెట్టి లేదేమో మనవడితో ఆడుకునే అదృష్టం. సర్లే, ఎన్నో అనుకుంటాము, అన్నీ అవుతాయా? వంట సిద్ధం చేసి టేబుల్పై పెట్టాను, తినేసి నిద్రపోండి అంటూ తన బాధను చెప్పేసి తన రూమ్లోకి వెళ్తూ కోడలి సౌమ్య వైపు కోపంగా అసహ్యంగా చూస్తూ వెళ్ళిపోయారు అరుణగారు. అత్తయ్య పిల్లల కోసం చాలా ఆశగా ఎదురు చూస్తున్నారండి, కానీ మనకెందుకు ఇలా జరుగుతుంది? ఇద్దరిలోనూ ఎటువంటి లోపం లేదు, మనం రెగ్యులర్గా కలుస్తూనే ఉన్నాము, ఎటువంటి ప్రికాషన్స్ వాడడం లేదు కదా. కానీ ఎందుకు నేను గర్భవతి కాలేకపోతున్నాను? అబ్బా, మనకేమి వయసు దాటిపోలేదు సౌమ్య, అమ్మ గురించి నీకు తెలిసింది కదా. అమ్మన్న మాటల గురించి ఆలోచించి మనసును కష్టపెట్టుకోకు. పోనీ మీరు ఇంకో పెళ్లి చేసుకుంటే అత్తయ్య కోరిక నెరవేరుతుందేమో కదండి. పెళ్ళే కదా చేసుకుంటాను, నువ్వే అమ్మాయిని చూడు, అలాగే నీకోసం కూడా ఓ మంచి అబ్బాయిని చూసుకో. ఇద్దరం కలిసి ఒకే మండపంలో పెళ్లి చేసుకుందాం, ఖర్చులు కూడా కలిసి వస్తాయి, ఏమంటావు? ఏవండి ఏంటండి అంత మాట అన్నారు? మీరు నా ప్రాణమండి, ఈ తనువు ఈ మనసు మీదే, మరెవరికి చోటు ఇవ్వలేనండి. మరెలా నేనెలా ఇంకో అమ్మాయిని నా జీవితంలోకి తెచ్చుకోగలను? ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు సౌమ్యని మరవడం జరగదు. క్షమించండి, చాలా తప్పుగా మాట్లాడాను, నేను చాలా హర్ట్ అయ్యాను. దానికి పనిష్మెంట్గా ఈ రోజంతా నేను వదిలిపెట్టను అంటూ సౌమ్యను అల్లుకుపోయాడు. ఆ రోజును ఇద్దరికీ మధుర రాత్రిగా మలుచుకున్నారు. సౌమ్య కిరణ్ది ప్రేమ వివాహం. ఇరువైపుల పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఒక్క పిల్లలు లేరన్న లోటు తప్ప వారి మధ్య ప్రేమకు ఏ లోటు లేదు. అరుణ గారికేమో మనవడు మనవరాలు పుడితే వారితో సమయాన్ని గడపాలని కోరిక. బంధువులు ఇరుగు పొరుగు వారి అందరి ఇళ్లలో పిల్లలున్నారు. తన ఇంట్లో లేరన్న బాధ ఒక కారణమైతే ఎక్కడికి వెళ్తున్నా అడిగే ప్రశ్నలు మరొక కారణం. సౌమ్య కూడా పిల్లలు కలగాలని కనిపించిన ప్రతి దేవుడిని వేడుకుంటుంది. వాళ్ళ అత్తయ్య చెప్పినట్టుగా నోములు చేస్తూ ఉపవాసాలు చేస్తుంది. కానీ ఫలితం మాత్రం శూన్యం. తిరగని హాస్పిటల్ లేదు, మొక్కని దేవుడు లేడు. ప్రతిరోజు అరుణగారు ఏదో ఒకటి పిల్లల గురించి అనడం, సౌమ్య ఏడుస్తూ ఉండడం, అది విని కిరణ్ నచ్చ చెప్పడం, ఇది తంతు.
ఇదే తంతు. ఏంటి సౌమ్య పూరి చేసిన ఓట్స్ తింటున్నావు? అదేం లేదండి, డైట్ మారుస్తున్నా. సౌమ్య, ఇలా తిండి కంట్రోల్ చేసుకుంటే పిల్లలు పుట్టరు. కడుపు నిండా తిని మనం ప్రేమగా ఉంటే పుట్టేది తిను అంటూ బలవంతంగా పూరి తినిపించాడు కిరణ్. ఆఫీస్కు వెళ్తూ అత్తయ్య మీకోసం గుత్తి వంకాయ కూర, కొబ్బరి పచ్చడి, క్యారెట్ ఫ్రై చేశాను. మీరు రైస్ ఒక్కటి పెట్టుకుంటే చాలు. సరే సౌమ్య, మీరిద్దరూ రేపు ఆఫీస్కి సెలవు పెట్టండి. ఎందుకమ్మా? నీ చెల్లెలు అనుకి సీమంతంరా. మొన్ననే మీ పిన్ని వచ్చి నన్ను సౌమ్యని పిలిచి మరీ వెళ్ళింది. అది కాదమ్మా, సౌమ్య ఇప్పటికే చాలా లీవ్స్ పెట్టుకుంది. మళ్ళీ లీవ్స్ అంటే కొంచెం కష్టం అవుతుందేమో. అవన్నీ నాకు తెలియదురా, మనం ఫంక్షన్స్కి వెళ్ళాలి అంతే అన్నారు అరుణగారు. సరేరా సౌమ్య, సరే రా సౌమ్య, మనకి లేట్ అవుతుంది. బైక్పై వెళ్తూ అమ్మకి తోడుగా పక్కింటి సరోజ గారు వెళ్తారులే, ఆవిడని కూడా మా పిన్ని పిలిచింది అంట. ఏవండి, నేను సార్ని రిక్వెస్ట్ చేసి వీకెండ్స్లో వర్క్ చేస్తానని చెప్తాను, మనం ఫంక్షన్కి వెళ్దాం. అత్తయ్య బాధపడడం నేను చూడలేను. సరే నీ ఇష్టం. మరుసటి రోజు ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. ఆ ఫంక్షన్కి వచ్చిన వారిలో ఎవరో అబ్బాయి ఏడుస్తుంటే సౌమ్య ఎత్తుకుంది. ఆ అబ్బాయి కూడా ఏడుపు ఆపేసి కిలకిలా నవ్వుతున్నాడు. అక్కడున్న కిరణ్ తరపున బంధువులంతా మీరెప్పుడు శుభవార్త చెప్తారంటూ అడుగుతూనే ఉన్నారు. కిరణ్ త్వరలోనే చెప్తానంటూ నవ్వుతూ సమాధానం చెప్తూ ఫంక్షన్ పనుల్లో సాయం చేస్తున్నాడు. అరుణ గారిని ఇదే ప్రశ్నలు అడుగుతుంటే నవ్వుతూ సమాధానం దాటేసింది. ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రశ్న ఎదురవుతుంటే పిల్లాడిని ఆడిస్తున్న కోడలి వైపు కోపంగా చూసింది. అత్తయ్య తన వైపు ఎందుకు కోపంగా చూసిందో అర్థం కాక బాధగా అనిపించి ఆ అబ్బాయిని వాడి కన్న తల్లికి చేర్చి పనుల్లో సాయం చేస్తుండిపోయింది. సీమంతం జరుగుతున్న అనుకి తాను కూడా పసుపు రాసి కుంకుమ పెట్టాలని సౌమ్య ముందుకు వెళ్తుంటే, అమ్మా అను, కిచెన్లో గిఫ్ట్స్ పెట్టాను, ఎక్కువగా ఉన్నాయి, కాస్త సాయంగా రమ్మంటూ లోపలికి పిలుచుకొని వెళ్ళింది అను వాళ్ళమ్మ. చెప్పండి చిన్న అత్తయ్య, గిఫ్ట్స్ ఎక్కడ పె ఎక్కడ ఉన్నాయో? గిఫ్ట్స్ అనేవి ఏమీ లేవు ఇక్కడ. అయినా ఏ మొహం పెట్టుకొని నా బిడ్డకు పసుపు రాసి ఆశీర్వదించాలనుకున్నావు? పెళ్ళై నాలుగేళ్లైనా ఇంతవరకు ఏ శుభవార్త లేదు. నీ మొహం చూస్తుంటే అర్థమవుతుంది పిల్లలు ఇకపై పుట్టరేమో అన్న అనుమానం వస్తుంది. నీలాంటి గొడ్రాలు నా బిడ్డని ఆశీర్వదించకూడదు. ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ కిరణ్ అటువైపుగా వచ్చి వీరి మాటలు విన్నాడు. కోపంగా వారి వద్దకు వచ్చాడు. పిన్ని, అసలు మీరు ఆడవారేనా? బిడ్డలు లేరన్న ఒకే ఒక్క కారణంతో నా భార్యను అవమానించే హక్కు మీకు ఏమాత్రం లేదు. మీరే కదా మా ఇంటికి వచ్చి ఫంక్షన్కి రమ్మని ఆహ్వానించారు. అందుకే కదా మేము ఇక్కడికి వచ్చాము. ఇలా పిలిచి అవమానించడం సబబేనా? ఈ ఫంక్షన్కి రావడం కోసం మేమిద్దరం వీకెండ్స్లో వర్క్ చేస్తామని పర్మిషన్ తీసుకుని ఇక్కడికి వచ్చినందుకు మాకు బాగానే బుద్ధి చెప్పారు. అరుణ గారిని సౌమ్యని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు కిరణ్. జరిగిన దానికి ఏడుస్తున్న సౌమ్య తన మాటలతో ఓదార్చాడు కిరణ్. సీమంతం ఫంక్షన్లో జరిగిన విషయం అరుణ ద్వారా విన్న పక్కింటి సరోజ గారు, సౌమ్యకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుగా ఉంది, అందుకేనేమో తనకి పిల్లలు పుట్టడం లేదు.
అమ్మ కాలేని అమ్మాయి జీవితం ఎప్పటికీ అసంపూర్ణమే. తన వల్ల మీ వంశం ఆగిపోకూడదు. నా మాట విని కిరణ్కి మరొక పెళ్లి చేయండి అంటూ ఉచిత సలహా ఇచ్చింది. అప్పుడే ఆఫీస్ నుంచి తిరిగి వచ్చిన కిరణ్, సౌమ్య విన్నారు. వారెవ్వా ఆంటీ, ఏం సలహా ఇచ్చారు? సౌమ్య ప్లేస్లో మీ కూతురు అక్షర ఉంటే ఇలాగే సలహా ఇస్తారా? ఒకరి జీవితంలో జోక్యం చేసుకునే హక్కు మీకు లేదు. అయినా ప్రాబ్లం ఉండేది సౌమ్యలో కాదు, నాలో. మీరు మనిషేనా? మొన్న మీకు జ్వరం వచ్చి చూసే దిక్కు లేకపోతే నా భార్య దగ్గరుండి సపర్యలు చేసింది. కనీసం ఆ కృతజ్ఞత కూడా లేదు. దయచేసి మా ఇంటికి రాకండి. సరోజ గారు సిగ్గుతో తలదించుకుని తన ఇంటికి వెళ్ళిపోయారు. ఏంటి కిరణ్, ఏమంటున్నావు? నీలో లోపముందా? అవునమ్మా, డాక్టర్ ఇందాకే కన్ఫర్మ్ చేశారు. మెడిసిన్ వాడితే వన్ ఆర్ టూ ఇయర్స్లో నయం అయ్యే ఛాన్స్ ఉందని చెప్పారు. ఏమో, నాకు ఎప్పటికీ నయం కాకపోతే సౌమ్య జీవితం నాశనం అవుతుందేమో కదా. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా. సౌమ్యకి విడాకులు ఇస్తాను. తాను ఇంకొక పెళ్లి చేసుకుని పిల్లలను కని అమ్మ అవుతుంది. అందరి చేత మాటలు పడే కర్మ తనకుండదు. అదేంటిరా అలా అంటావు? ఆ అమ్మాయికి, అందులో నీ భార్యకి మరో పెళ్ళెలా చేస్తారు? తనలో లోపం ఉంటే నేను ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. అదే లోపం నాలో ఉంటే మాత్రం తను చేసుకోకూడదు. వారెవ్వా అమ్మా, ఏం చెప్పావమ్మా? సౌమ్య ప్లేస్లో నీ కూతురుంటే ఇలాగే ఆలోచిస్తావా? లేదుగా. అత్తగా కాకుండా అమ్మగా ఆలోచించమ్మా. అది కుదరదా? కనీసం ఓ ఆడదానిగా తన బాధను అర్థం చేసుకో అమ్మా. అరుణగారికి తను చేసిన తప్పేమిటో అవగతమవ్వడంతో బాధపడుతూ తన రూంలోకి వెళ్ళిపోయారు. ఏవండి, ఎందుకు మీలో లోపం ఉన్నట్టుగా చెప్పారు? కావాలనే చెప్పాను సౌమ్య. నాలో లోపం ఉందంటే నిన్ను పిల్లల గురించి పదే పదే అడుగుతూ విసిగించడం మానేస్తారు. ఆడవారిలో లోపం ఉంటే లేవె లే వేలెత్తి చూపే సమాజం అదే లోపం మగవారిలో ఉంటే సైలెంట్గా ఉంటారు. దేవుడు బిడ్డ విషయంలో నన్ను చిన్న చూపు చూస్తున్న భర్త విషయంలో మాత్రం చాలా గొప్ప వరాన్నే ఇచ్చాడు అంటూ సౌమ్య కన్నీరు పెట్టుకుంది. కిరణ్ ప్రేమగా తనని గుండెలకు హత్తుకుని చూస్తుండు సౌమ్య, త్వరలో మన జీవితంలో కూడా దేవుడు సంతోషాలను తీసుకుని వస్తాడు. కిరణ్ మాటల ప్రభావం అరుణ గారి మీద బాగానే పనిచేసింది. సౌమ్యను ప్రేమగా చూడడం మొదలుపెట్టారు. కిరణ్ కూడా వాళ్ళమ్మతో వాళ్ళమ్మలో వచ్చిన మార్పుకు ఆనందపడ్డాడు. రోజులు అలా సరదాగా దొర్లిపోతుండగా ఒకరోజు టీవీలో ఎవరో అప్పుడే పుట్టిన పసికందును చెత్త కుప్పలో వదిలిపెట్టి వెళ్ళారు అని న్యూస్ టెలికాస్ట్ చేస్తున్నారు. నాకు బిడ్డలు పుట్టరని తెలిసి ఎంత బాధపడుతున్నా అలాంటిది ఆ పసికందును ఎలా అండి చెత్త కుప్పలో విసిరేసి వెళ్ళారు? వాళ్ళకి కొంచెం కూడా పాపం అనిపించలేదా? ఏవండి, మనం ఆ బిడ్డని తెచ్చుకుందామా అని సౌమ్య అడగడంతో తప్పకుండా రా, ఇప్పుడే వెళ్దాము, ఇంక నుంచి మన బిడ్డకు తను పెరుగుతుంది అంటూ నేరుగా న్యూస్ ఛానల్ దగ్గరికి వెళ్ళి వివరాలు తెలుసుకున్నారు. కిరణ్, సౌమ్య కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నిటినీ పూర్తి చేసి పాపని తెచ్చుకున్నారు. ఆనాటి నుండి పాపే వారి లోకమైంది. కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నారు. ప్రతి నెల సౌమ్యను పాపని కలిసి రకరకాలుగా ఫోటోలు తీసి వాటిని గోడలపై అందంగా అలంకరించేవాడు కిరణ్. తమ జీవితాల్లో వెలుగులు నింపిన పాప అంటే ఇద్దరికీ పంచప్రాణాలు. పాపకి శిశిర అని పేరు పెట్టుకున్నారు. ఎన్నో ఏళ్లుగా కోర్టులో మగ్గుతున్న తమ పూర్వీకులకు సంబంధించిన ఆస్తి ఇకపై సౌమ్యదేనని తీర్పు ఇచ్చారు. అదంతా శిశిర తమ జీవితంలోకి రావడం వల్లే అని తమ ఇంటి మహాలక్ష్మిగా భావించారు. అరుణ గారు కూడా కొడుకు కోడలి సంతోషమే ముఖ్యమని భావించి పిల్లల గురించి ఏ రోజు ప్రస్తావించలేదు. పాప అమ్మ అంటుంటే సౌమ్య ఎంతో పొంగిపోయేది. పాపకి మూడేళ్లున్నప్పుడు సౌమ్య కళ్ళు తిరిగి పడిపోయింది. కంగారు పడిన కిరణ్ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు. సౌమ్య నెల తప్పిందని చెప్పారు డాక్టర్. రెగ్యులర్ చెకప్ చేయించుకున్నారు చేయించుకోవాలి. ఈ మందులు ప్రతిరోజు క్రమం తప్పకుండా వాడండి అని డాక్టర్ సూచనలు ఇచ్చారు. ఇంటికి చేరుకొని శిశిరను తీసుకుని ముద్దులతో ముంచెత్తి, రేయ్ కన్నా, నువ్వు ఆడుకోవడానికి తమ్ముడు రాబోతున్నారు అని ఆనందపడ్డారు ఇద్దరు. అరుణ గారు కూడా ఎంతో సంతోషించారు. మాతృత్వంలోని ప్రతి క్షణాన్ని ఎంతో ఆనందంగా ఆస్వాదిస్తుంది సౌమ్య. శిశిర వల్లే తమకు ఈ అదృష్టం దక్కిందని వాళ్ళ నమ్మకం. కొన్ని నెలల తర్వాత సౌమ్యకి కవలలు పుట్టారు. ఆ పిల్లలకు చూసి ఎంతో ఆనందపడ్డారు. శిశిర అయితే తన తమ్ముళ్ళను ఇద్దరినీ చూసి తెగ ముద్దులు పెడుతూ, మమ్మీ నా కోసమే ఇద్దరు వచ్చారు, thanks mummy అంటూ సౌమ్య మొహానికి ముద్దులు పెట్టింది. మరి పప్పకు లేదా అని పప్పాకు లేదా అని అనడం ఆలస్యం కిరణ్ చేరి ముద్దులు పెట్టింది శిశిర. దీక్షిత్, దక్షిత్ అని పేర్లు పెట్టారు పిల్లలకి. పిల్లల ప్రతి పుట్టిన రోజుకి కొంతమంది పిల్లల్ని దత్తత తీసుకుని చదివిస్తున్నారు. దీక్షిత్, దక్షిత్ను ఎవరైనా ఏమైనా అంటే శిశిర అసలు ఊరుకోదు. చివరికి అమ్మా నాన్న అయినా సరే శిశిరకు తన తమ్ముళ్లపైనున్న ప్రేమను చూసి మురిసిపోయే వారు సౌమ్య, కిరణ్. శిశిర, దీక్షిత్, దక్షిత్ అల్లరి కేరింతలతో ఆనందంగా వారి జీవితం సాగిపోయింది. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కథ ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి అబ్బా. షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కథలతోటి వస్తాను.